హాయ్, నమస్తే ఫ్రెండ్స్. నేను Radha Krishna Brundhavanam నుండి రాధను మాట్లాడుతున్నానండి. ఈ ఫ్లవర్స్ దొరంతో అంట, ఎంత అందంగా ఉన్నాయి కదా. చిన్న చిన్న హ్యాంగింగ్ దీనిలాగా వస్తాయి. వీళ్ళకి చిన్ని బర్డ్స్ ఉంటాయి చూసారా, పిట్ట చిన్నది పిచ్చికలాగా ఉండి చిన్న రకం ఉంటుంది. అది వచ్చి చాలా ఇష్టంగా దీని మీద వాలుతుండిని దీనిలో ఉన్న హనీ పీల్చుకుంటుంది. అలాగా ఒక క్లిక్ తీద్దాం అనుకున్నాం కానీ అవి దొరకట్లే, చిక్కట్లేదు మనకి వీడియోకి. అందుకని కనీసం ఈ పువ్వుల అందమైనా చూపిద్దాంలే అని తీస్తున్నాను. పువ్వుల అందం అయితే మంచి డార్క్ పర్పుల్ కలర్ అండి, చాలా బాగుంది. కలర్ అయితే చాలా బాగుంది. చిన్ని చిన్ని ఫ్లవరు ఇలా హ్యాంగ్ అవుతూ చాలా అందంగా ఉన్నది. ఇది ఎప్పుడు మూడు వందల అరవై రోజులు పూస్తుంది. దీనికి మ్యాక్సిమం ఫోర్ అవర్స్ అయినా ఎండ కావాలండి. చిన్న నాది చాలా చిన్న పాట్లో ఉంది, అయినా సరే ఇంత అందంగా బ్రాంచెస్ వచ్చి పోస్తుంది. ఇది ఒక ఫ్రెండ్ దగ్గర చూసి అది ఏంటా అని తెలుసుకొని నేను ఒక నర్సరీలో కొని తెచ్చుకున్నాను. నా దగ్గర కూడా ఇంత చక్కగా పువ్వులు రావడం నాకు చాలా హ్యాపీగా ఉన్నదండి. దురంతో చాలా బాగుంది కదా, పేరు బాగుంది, ఆ ఫ్లవర్ అందం కూడా నాకైతే చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. మీ ఎవరి దగ్గరైనా ఇవి ఉన్నాయా? ఉంటే ఇందులో ఇంకేమైనా కలర్స్ ఉంటాయా మీకు తెలిస్తే కామెంట్ రూపంలో పెట్టండి. నాకైతే ఈ ఒక్క కలరే తెలుసు కాబట్టి ఒక్కటే తెచ్చుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను కొంచెం పెద్ద వీడియోలు చేయడానికి వాటికి అవైలబిలిటీలో లేను కాబట్టి నేను నా దగ్గర మా గార్డెన్లోని చిన్న వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ ఇవన్నీ బెల్మందారండి. చాలా చక్కగా ఎంత విపరీతంగా పూస్తుందో, చాలా ఎక్కువ పువ్వులు వస్తున్నాయి. ఇది కూడా అందరూ కూడా వేసుకోవచ్చు. ఇది కూడా నేను చిన్న కుండీలోనే వేసాను. దీనికి ఇంతకుముందు ఒక్కోసారి వీడియో తీశాను, కానీ ఎన్నిసార్లు తీసినా దీనికి తక్కువే అనిపిస్తుంది. ఎందుకంటే రోజు చెట్టుని పాతిక ముప్పై పువ్వులు గ్యారంటీగా ఉంటున్నాయండి. చాలా అందంగా ఉంటుంది. బెల్లాగా ఇలాగా కిందకి బల్బు బల్బులాగా ఉంటుంది, బెల్లాగా ఉంటుంది, చాలా చక్కగా బాగుంది ఇది. ఇదేమో ముళ్ళతోటి మొక్క, దీని పేరు కూడా నాకు తెలీదు. నాకు ఒక ఫ్రెండ్ విజయలక్ష్మి అనేసి మా ఆవిడ ఇచ్చారు. ఇస్తే నేను ఏంటి ఇదేం పువ్వు వస్తుందిలే అనుకున్నాను, కానీ చాలా అందమైన పువ్వు అండి. చక్కగా బంతిలాగా వస్తుంది. ముందు ఒక మూడు నాలుగు వచ్చాయి. ఇది ఒకేసారి ఒకే కొమ్మకి ఒక మూడు వచ్చాయి. ఇది కూడా వీడియో చేస్తున్నాను, చాలా చక్కగా ఉంది. ఇది కూడా బ్రాంచ్ తోటి ఇలాగ పెట్టేసుకుంటే సరిపోద్ది. నేను చాలా చిన్న కుండీలో ఉన్నది ఇది, ఎండ బాగా తగలాలి. నేను ఈ చిన్న కుండీ నుండి పెద్ద కుండీకి షిఫ్ట్ చేయాలి ఇప్పుడు. ఇంకా చాలామంది ఫ్రెండ్స్ అడిగారు, కొంతమందికి ఇచ్చాను. ఇది ఇంకొక రకమైన మొక్క అండి. ఇది ఇది నాకు చాలా ఇష్టం, భలే పూస్తుంది. Purple colour, light purple colour, ఆకేమో గ్రే లాగా ఉండిని చాలా లుక్ చాలా బాగుంటుంది. ఇది మా బుద్ధుడి మీద నీడగా ఉన్నట్టు బుద్ధుడి పైన ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.